సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం మండలం తెల్లాపూర్లో గద్దర్ గళం వ్యవస్థాపకులు కొల్లూరి సత్తయ్య స్వతంత్ర కౌన్సిల్ భారత్ ఆధ్వర్యంలో గద్దర్ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడుతూ ఇక ఈ ప్రతి ఏడాది ఆయన జయంతిని ఘనంగా నిర్వహిస్తామన్నారు. ఇందిరమ్మ రాజ్యం తీసుకురావడానికి ప్రోత్సహించిన వ్యక్తి గద్దరని గుర్తు చేశారు. ఆయన ఆలోచనలను, ఆశయాలను అమలు చేసినందుకు కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. గద్దర్తో ఆయనకున్న అనుబంధాన్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. ధరణిని తొలగించి ఆ స్థానంలో రెవెన్యూ విధానం తీసుకొస్తామని ప్రకటించారు. దీనిపై చాలా లోతైన ఆలోచన చేశామన్నారు. కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం తరతరాల నుంచి వస్తున్న భూములను భూస్వాములకు అప్పచెప్పాలని ధరణి పోర్టల్ తీసుకొచ్చిందన్నారు. దీంతో అనేక మంది ఇబ్బందులు పడుతున్నారన్నారు. అయితే ప్రత్యేక రాష్ట్రం సాధించుకున్న అతి కొద్ది మంది చేతుల్లో రాష్ట్రం బందీ అయిందన్నారు. తన స్వేచ్ఛను కోల్పోయిందన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో కంటే ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత వనరులు, సంపద దోపిడీకి గురయ్యాయన్నారు. గత ప్రభుత్వాల హయాంలో పేదలకు భూములు పంచామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు, రాష్ట్ర బీఎస్పీ పార్టీ అధ్యక్షులు ప్రవీణ్ కుమార్, ప్రొఫెసర్ కంచ ఐలయ్య, మాజీ ఎంపీ మధుయాష్కి, గద్దర్ కుమార్తె వెన్నెల, పాషం యాదగిరి, ఇన్నారెడ్డి, కళాకారులు వరం, మిట్టపల్లి సురేందర్, గంగా, కవులు, స్థానిక నేతలు తదితరులు పాల్గొన్నారు.
తెల్లాపూర్ ప్రజలకందరికీ, తెలంగాణ నుంచి వచ్చిన ప్రజలందరికీ గద్దరన్న కుటుంబం తరఫున, తెల్లాపూర్ మున్సిపాలిటీ కౌన్సిల్ తరఫున, భరత్ తమ్ముడు, సత్తన్న తమ్ముడు అందరి తరఫున, గద్దర్ కుటుంబం తరఫున అందరికీ విప్లవాది వందనాలు, పాదాభివందనాలు. ఈరోజు గద్దరన్న విగ్రహ ఆవిష్కరణకి వచ్చిన పెద్దలు డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమాన విక్రమార్క అన్న అన్నగారికి, జూపల్లి కృష్ణ అన్నయ్య గారికి, కంచి ఐల ఐలయ్య అన్నగారికి, అట్లాగే మన ప్రవీణ్ సార్ గారికి, మన గారికి, పృథ్వీరాజ్. గద్దరన్న లేడు లేడు అని అన్నప్పుడల్లా గద్దరన్న ఉన్నాడు అని వెయ్యి రేట్లు గొంతులు వినిపిస్తున్నాయి. బాధపడ్డప్పుడు వంద ఎత్తుల బలంతో మేమంతా కలిసి ఉన్నాము, కలిసి కట్టుగా ఉన్నాము. ఎక్కడైతే అణిచివేత ఉంటుందో అక్కడ తిరుగుబాటు ఉంటుంది. ఎక్కడైతే బలహీన వర్గులు ఉంటారో అక్కడ బలపరచడానికి గద్దరన్న పాట ఉంటుంది అని ప్రతి నిమిషము ఈ ఐదు నెలల నుంచి ప్రూవ్ అయింది. దానికి నిదర్శనమే మీరంతా గద్దరన్న విగ్రహ ఆవిష్కరణ కోసము ఐదు గంటల నుంచి వెయిట్ చేస్తున్నారు. ఇదే ఒక శక్తి, మహాశక్తి.
గద్దరన్న చివరి కాలం అని అనలేము. పెద్దలు అంటారు చివరిగా ఏం మాట చెప్పిండని. మహానుభావుడు చాలా చెప్పినాడు, ఆయన ఉన్నాడు కాబట్టి మనం ఈడున్నామంటాం. చివరిగా ఏమి చెప్పాడు అంటే చివరిగా అని అనలేము. చివరిగా తను ప్రజాస్వామిక ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలనుకున్నాడు. తను తీసుకున్న నినాదం భారత రాజ్యాంగాన్ని రక్షించాలన్నారు. తను తీసుకున్న నినాదం ఓటు హక్కుతో మన ప్రజాస్వామ్యాన్ని గెలిపించుకుందామన్నారు. దానికి నిదర్శనంగా దొరల పెత్తనాన్ని, దోపిడి పెత్తనాన్ని ప్రజలు గద్దె దించి ఒక ప్రజాస్వామిక సమాజాన్ని ఏర్పరచడానికి కాంగ్రెస్ పార్టీని గెలిపించినారు. అదే ఆయుధంగా ముందుకు తీసుకొని పోవాలని అందరము కుటుంబం తరఫు నుంచి, ప్రజల తరఫు నుంచి, కళాకారుల నుంచి, ఉద్యమకారుల నుంచి, మేధావుల నుంచి ఒక పిలుపునిస్తున్నాం. ప్రతి ఇంట భారత రాజ్యాంగ పుస్తకం ఉండాలి. ప్రతి ఒక్కరూ భారత రాజ్యాంగం గురించి తెలుసుకోవాలి, చదువుకోవాలి. ప్రతి ఒక్కరూ ఓటు హక్కు, మన ఓటు హక్కుని సవినయంగా వినియోగించుకొని మనకు ఎవరైతే మన కష్టాల్లో, మన రెక్కల కష్టాల్ని మనకు మర్యాదిచ్చి మన కష్టాల్ని, మన విలువల్ని కాపాడిన ఒక నాయకుడిని ఎంచుకోవాలని నేను కోరుతున్నాను.
గద్దరన్న అభిమానులమైనటువంటి నమస్కారాలు. గద్దరన్న గారి జయంతి పురస్కరించుకొని గతంలో కూడా ఒకసారి ఇక్కడ కార్యక్రమం పెట్టినప్పుడు వచ్చాము. అప్పుడు కూడా కంచాలయ్య గారు తీసుకుని వచ్చాము. సత్తయ్య గారు, భరత్ గారు, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వం అంతా కలిసి పెద్ద ఎత్తున గద్దరన్న గారి పేరు మీద కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇక్కడ విగ్రహాన్ని పెట్టాలనుకుంటున్నాం, ఆయన పేరు మీద కొన్ని కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాం. దానికి మీరు అందరూ సహకరించాలని కూడా కోరారు. అప్పటికి ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం రాలేదు, కానీ అప్పుడే ధైర్యంగా మాటిచ్చాం, తప్పనిసరిగా ఇవన్నీ చేద్దాం, ప్రతిపక్షంలో ఉంటే పోరాటం చేసి చేద్దాం, కానీ మాకు నమ్మకం ఉంది అప్పటికే మేము అధికారంలోకి వస్తాం, తప్పనిసరిగా చేద్దామని. సరే, ఈ విగ్రహ కార్యక్రమం చేసే క్రమంలో మంత్రి గారు చెప్పినట్టు లేకపోతే ఇతర పెద్దలు చెప్పినట్టు మీరు చేసుకునే ఈ కార్యక్రమంలో భాగంగా కొద్దిమంది కింది స్థాయి అధికారులు ఆ కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల వారు చేసినటువంటి కొంత ఇబ్బందితో మీరు ఇబ్బంది పడ్డారు. కానీ మాకు మాత్రం చాలా స్పష్టత ఉంది. ముప్పై ఒకటో తారీఖు నాడు ఇక్కడ విగ్రహాన్ని పెట్టడానికి కావాల్సిన జీవోలు ఇవ్వటం గురించి కానీ, పర్మిషన్ ఇవ్వటం గురించి కానీ, లేకపోతే వారి జయంతి ఉత్సవాల్ని అధికారికంగా చేయాలనేటువంటి ఆలోచన కానీ, లేకపోతే అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఉమ్మడి రాష్ట్రంలో నంది అవార్డు ఇచ్చే కార్యక్రమాన్ని గద్దరన్న గారి పేరు మీద ఇవ్వాలన్నటువంటి ఆలోచన కానీ, ఇవన్నీ మా మన మా ప్రభుత్వ ఆలోచనలు ఉన్నాయి. ఇవన్నీ ఇవన్నీ జరిగే కార్యక్రమాలని మాకు తెలుసు, చేస్తామని కూడా మాకు తెలుసు. సరే, కొంతమంది సరే మా ఆలోచనలు తెలియనటువంటి వాళ్ళు ఆ కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల ఇదేదో చేయట్లేదో అనే భావనలో ఉన్నాం. కానీ వాటన్నిటిని మేము ముందుగానే నిర్ణయించి పెట్టుకున్నాం తప్పనిసరిగా. ఎందుకని అంటే ఈనాడు పాలన చేసేటువంటి కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా ఇందిరమ్మ ఆలోచనల్ని అమలు చేయాలనుకున్నటువంటి పార్టీ. ఈ ఇందిరమ్మ ఆలోచనలు, ఇందిరమ్మ రాజ్యం వస్తే ఈ రాష్ట్రంలో పేదవాళ్ళకు కానీ, లేకపోతే తాడితులు, పీడితులు, బహుజనులు అందరికి కూడా న్యాయం జరుగుతుందని ఆలోచించి గద్దరన్న గారు కూడా మా అందరినీ ప్రోత్సహించి ఇందిరమ్మ రాజ్యం తీసుకొని రావటం కోసం ప్రోత్సహించినటువంటి పెద్ద మనిషి. తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో కొద్దిమంది చేతుల్లో బందీ అయిపోయింది, స్వేచ్ఛ కోల్పోయాం, స్వతంత్రం కోల్పోయాం, భావ స్వేచ్ఛకి ఇక్కడ తావేలేదు. ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో కంటే కూడా దోపిడీ గురవుతా ఉంది. ఈ దోపిడీ నుంచి బయటపడేయాలంటే దాన్ని కేవలం ఇందిరమ్మ రాజ్యం నమ్మి మేము చేసినటువంటి పోరాటానికి సంపూర్ణమైన మద్దతు ఇచ్చినటువంటి నాయకుడు గద్దరన్న అని చెప్పడానికి నాకు ఎటువంటి సందేహం లేదు.
గద్దరన్న గురించి ఏం మాట్లాడగలుగుతాం? దట్టు మాలాంటి వాళ్ళం. ఒక గొప్ప కవి కాదు, దార్శనికుడు, యావత్ భారతదేశానికే ఉద్యమాలకు ఊపిరి పోసిన వ్యక్తి.
యావత్ సమాజాన్ని, ఒక తెలంగాణనే కాదు యావత్ భారతదేశంలో ఉన్నటువంటి వివిధ వర్గాల ప్రజలను సంఘటిత చేసి ఆ సంఘటిత శక్తి ద్వారా వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం, సమ సమాజ నిర్మాణం కోసం తపన పడ్డ వ్యక్తి. అట్టడుగు అట్టడుగు స్థాయి నుంచి వచ్చి లాఠీ దెబ్బలు, బుల్లెట్ తూటాలు శరీరంలో ఉండి కూడా ఎందరూ ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కష్టాలు పెట్టినా లక్ష్య సాధన కోసం అకుంఠిత దీక్షతో చివరి రక్తపొట్టు దాకా పోరాటం చేసినటువంటి ఒక మహనీయుడు, గొప్ప వ్యక్తి. మరి ఇంత మహానుభావుణ్ణి, ఇంత గొప్ప వ్యక్తిని తెలంగాణ రాష్ట్రం రావటానికి కూడా ప్రధాన కారకులు గద్దర్ గారు. ఒక వ్యక్తితో కాంది, ఒక శక్తితో అవుతుంది. ఆ శక్తిని కూడగట్టింది, సంఘటిత సమాజాన్ని సంఘటితం చేసి ఆ సంఘటిత శక్తి ద్వారానే యావత్ తెలంగాణ సమాజాన్ని కూడా ఒకటి చేసి ఉద్యమాన్ని ఉర్రూతొలించినటువంటి వ్యక్తి గద్దరన్న గారు. మరి అటువంటి వ్యక్తి మన మధ్య లేకపోవడం దురదృష్టకరం. కానీ ఆయన మాట, ఆయన పాట, ఆయన గజ మాత్రం చిరస్థాయిగా ఉండిపోతుంది. ఎవరు కూడా ఇంత గత ప్రభుత్వ నాయకులు ఇంతకుముందు భక్తులు చెప్పిండ్రు, చాలా బాధాకరమైన సంఘటన. మరి ఆ బానిస భవన్ ఆనాడు ఇంత గొప్ప కవి, ఇంత గొప్ప ప్రజల కోసం, తాడిత పీడిత ప్రజల కోసం, అభివృద్ధి కోసం పరితపించే వ్యక్తిని తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నది ఎందుకోసం? వందలాది మంది బిడ్డల ప్రాణత్యాగాలు చేసింది. ప్రపంచానికే ప్రపంచానికే గర్వకారణంగా ఎప్పుడు కూడా కని విని వెరగని ఉద్యమం ప్రపంచంలో ఎక్కడ ఇటువంటి ఉద్యమం జరగలే. ఆత్మహత్యలు చేసుకున్నాడు, ప్రాణత్యాగాలు చేసారు. అంటే మా చావులతోనైనా తెలంగాణ రావాలి, వచ్చిన తెలంగాణ పరిడవిల్లాలి, పచ్చగా ఉండాలి, అందరి కష్టాలు తీరాలి, ప్రజాస్వామ్యం పరిడవిల్లాలి అనేటువంటి ఒక తపనతో వస్తే గొప్ప తెలంగాణ చేసినాం, తెలంగాణను బంగారు తెలంగాణ చేసినాం అని మాట్లాడినటువంటి మాజీ ముఖ్యమంత్రులు మరి ఈ యుద్ధ నౌకను మూడు గంటల పాటు ప్రగతి భవన్ గేట్లు దాటనీయకుండా, గేటు తెరవకుండా అడ్డుకునే కార్యక్రమం చేసినట్టే వీళ్ళు మనుషుల పాషాణ హృదయాల. అందుకనే ఇలా గతి పట్టింది. విర్రవీగిన వాళ్లకు మహామహా నియంతలే ప్రపంచంలో మట్టిలో కలిసిపోయారు.
హిట్లర్ లాంటి వాళ్ళు. అట్లాగే అందుకని సందర్భం వచ్చింది కాబట్టి మరి గద్దరన్నకు జరిగిన అవమానం కావచ్చు, రకరకాల. అందుకే ఈ రోజున యావత్ తెలంగాణ ప్రజానీకం ఒకటై ఈ ప్రభుత్వాన్ని దింపాలి, ఈ నియంత్రణ దింపాలి, ఈ డిక్టేషన్ దింపాలని చెప్పని కంకణం కట్టుకుని ఇలా ప్రజలు ఒక గొప్ప తీర్పిచ్చిండ్రు. మరి తీర్పిచ్చిన మొదటి రోజే ఆనాడు ప్రభుత్వం అధికారులకు వస్తున్న క్షణాలపైనే మరి ఈనాటి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు.
అనేది జరిగిందని మేము కూడా చెప్పినాం. ఎటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని కానీ మీ ప్రభుత్వాన్ని కానీ ఎక్కడ కూడా మేము వేలుపెట్టి చెప్పలేదు. అధికారులను మాత్రమే వల్లనే మేము అది చేయాల్సి వచ్చింది. దానికి మీరు వెంబడే స్పందించి మాకు ఒక తొమ్మిది గుంటల భూమిని ఇక్కడ గద్దర్ గారి స్టాచ్యూ ఏర్పాటు కోసం చేసినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా సర్వే నంబర్ పదిహేడు, పదహారు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై రెండు వంద మూడు వందల ఇరవై మూడు బై పద్నాలుగు భూమిల్లో వనం చెరువుకు సంబంధించినటువంటి ఎఫ్టిఎల్ మరియు బఫర్ జోన్ పోను మిలిగినటువంటి భూమి పదిహేను ఎకరాల పంతొమ్మిది గుంటలు. ఈ పదిహేను ఎకరాల పంతొమ్మిది గుంటలు గద్దర్తో మాకు ఈ మున్సిపాలిటీకి ఈ దేశానికి ఎంతో అనుబంధం ఉంది కాబట్టి ఇంతకుముందు ప్రొఫెసర్ కంచ ఐలయ్య షెపర్డ్ గారు చెప్పినట్టు ఒక శృతివనాన్ని, గద్దర్ కల్చరల్ హబ్ని ఏర్పాటు చేయడానికి, అదేవిధంగా గద్దర్ కళ, గద్దర్ కళకే కాదు విజ్ఞానికి కూడా ప్రసిద్ధుడు కాబట్టి గద్దర్ కళా విజ్ఞాన కేంద్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడానికి దయచేసి మీకు మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈ పదిహేను ఎకరాల పంతొమ్మిది గుంటలు మున్సిపాలిటీకి అప్ప ఈ దీని ఏర్పాటుకు చేయడానికి మీరు శాంక్షన్ చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ తదుపరి ప్రోగ్రాన్ని.